Hey guys, good morning. So ఈరోజు ఒక స్పెషల్ వ్లాగ్ అనమాట. ఐదుగురు లేడీస్ కలిసి ఇద్దరు కిడ్స్తోని అలా Shamirpet Lake వెళ్ళి లేక్ మొత్తం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ఎర్లీ మార్నింగే 4:30 ఆ టైంకి లేచాను. సో ఇప్పుడు పొద్దు పొద్దున్నే అలా నా కార్లోని ఒక్కొక్కరిని ఫ్రెండ్స్ని అలా పిక్ చేసేసుకుంటూ అలా షమీర్పేట వెళ్ళిపోదాము. సో ఫస్ట్ అయితే మా మనీ దగ్గరికి వెళ్ళిపోతున్నాను. సో మనీని పిక్ చేసుకున్నాక సుచిని పిక్ చేసేసుకొని ఇంకా అలా లైన్గా ఒక్కొక్కరిని పిక్ చేసుకొని వెళ్ళిపోదాము. సో వీడియో అయితే చాలా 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 బాగుండబోతుంది.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
సో మంచి మంచి ప్లేసెస్ అన్నీ ఇలాగే ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను. అండ్ మీరేం చేయాలి, కిందనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, నొక్కాలి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేస్తే ఇలాగా నేను పెట్టిన వెంటనే అలా మీ ఫోన్లోకి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. సో వెంటనే చేసేయండి. చేసేసాక అప్పుడు మాట్లాడుకుందాం. ప్రత్యూష గుడి అంటది ఇక్కడ కూడాని.
అది ఎక్కడికి వెళ్ళినా గుడి గోపురం వెతుకుంటానే ఉంటది అది ఇంకా.
అది అలా పుణ్యకార్యాలన్నీ చేస్తూ ఉంటే మేము పాపకార్యాలన్నీ చేసి దాన్ని ముట్టుకొని మమ అనేసి అనుకుంటాం. పొద్దున్నే జీన్స్ వేసుకొని గుడికి వెళ్ళాం.
దేవుడు మనసు చూస్తాడు, జీన్స్ చూడు.
వీళ్ళిద్దరూ ఏదో అరుస్తున్నారు. చేపలు తీసుకురండి అంకుల్.
వండుకుంటుంది.
ఇక్కడికి ఇక్కడ చేపలు వండుకొని తింటే భలే ఉంటాయి. మనీని పిక్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ సుచి దగ్గరికి వెళ్ళిపోదాం.
చలో.
ఇదిగో మా సుచిని కూడా పిక్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక ఇద్దరు అల్లరి గ్యాంగ్ ఉన్నది, సో వాళ్ళని కూడా పిక్ చేసేసుకొని వెళ్ళిపోదాం.
హాయ్.
చలో స్టార్ట్.
చలో.
చలో, అసలు చాలా చాలా బాగుండబోతుంది. సో మాతో పాటు మీరు కూడా ట్రావెల్ చేయండి. కాదు ఏంటి ప్రత్యూష గుడి అంటది ఇక్కడ కూడాని. మనకి ముందు చెప్పిందేమో లేక్ అనేసి అంటే మనం ఇలా జీన్స్ టాప్స్ వేసుకొని బయలుదేరాము.
డ్రెస్ కోడ్ ఏమో
అదేమో అక్కడ కూడా గుడి ఎతికిసుకొని గుడి అనేసి అంటది. ఇప్పుడు ఏం చేస్తాం, ఈ డ్రెస్సులతోని గుడికి వెళ్తాం?
ఇంకా తప్పదు, అది ఎక్కడికి వెళ్ళినా గుడి గోపురం వెతుకుంటానే ఉంటది అది ఇంకా.
అలో చేస్తే వెళ్దాం. అంతే
అదే కదా.
అంతే.
అయ్యో మా నవ్య అనమాట. అది ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ పొద్దున పొద్దున్నే గుడికి వెళ్ళాలి, మళ్ళీ నైట్ కూడా గుడికి వెళ్ళి ఎండ్ చేస్తుంది అనమాట. దాని డేని begins with God and ends with God అన్నట్టు. దానికి ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ గుడి చూసుకుంటది. అది అలా పుణ్యకార్యాలన్నీ చేస్తూ ఉంటే మేము పాపకార్యాలన్నీ చేసి దాన్ని ముట్టుకొని మమ అనేసి అనుకుంటాం. అమ్మో ఏంది గతకలేంటి, ఉయ్యాలైనా జంపాలైనా నీతో
జంపాలైనా ఇటు
ఊగమణి.
గమని. అసలు ఉయ్యాలు ఊగుతున్నాము, అలా ఇలా లేదు. ఏంది రోడ్డు అసలు?
అసలు మన ఘంటసాల రోజు ఈ రోడ్లో ఎట్లా వస్తుంది అసలు?
కాదు, దాని టైర్లు అందుకనే అలా కన్నం పడిపోతున్నాయేమో అస్తమాటుని.
ప్రత్యూషవి కదా, పంచర్ పంచర్ అంటుంటున్నాయి ఎప్పుడు.
పంచర్ పంచర్. ఇలా రోడ్లుంటే ఇంకా పంచర్ కాకపోతే ఇంకేమవుతుంది?
అది
మర్చిపో ఈ రోడ్ చూడు ఇప్పుడు.
డంప్ యార్డ్లలోంచి గుంటల్లోంచి
చాలా బాగుంది.
అవన్నీ చూసొస్తే లైఫ్ ఇలా ఉంటుంది అని.
తీసుకొచ్చేసారు.
బాబా ఈ కవరింగ్ అమ్మా,
ఆ గుంటలు మెట్టలు ఆ వాసనలు భరించొస్తే నెక్స్ట్ ఇట్లుంటుంది.
బా, ఏమన్నా చెప్పిందా?
బిస్కెట్.
ఏమన్నా చెప్పిందా అసలు?
యాక్చువల్లీ తొవ్వ అంటే దారి
తోవ తోవ
త్రోవ త్రోవ
త్రోవా
లే అంటే ఇప్పుడు
త్రోవ
ఆర్ తోవ.
తెలంగాణలో తొవ్వ,
తెలంగాణ తొవ్వని తొవ్వ
తోవ వేరు,
తొవ్వ
తొవ్వ
తవ్వడం వేరు,
తెలంగాణలో తొవ్వ.
తొవ్వ తవ్వ.
తొవ్వడం.
తవ్వడం వేరు. ఓకే, నువ్వు నీ చేప వెళ్ళు.
కాదు, చేపలు అమ్ముతున్నారంటే కొనుక్కొని కార్లో పెడదాం. వీళ్ళకి ఇంకా ముక్కులు అదిరిపోవాలి దెబ్బకి పర్ఫ్యూమ్ స్మెల్లే.
మేము క్యాబే.
అప్పుడు నీకు నీవే, మాకు మేమే.
గుడి ఏదో బాగుందబ్బా.
అరుణకు మాకు సంబంధం లేదు ప్రస్తుతానికి.
పొద్దున్నే జీన్స్ వేసుకొని గుడికి వెళ్ళమా.
రిత్విక్ బేకరీ అదేంటి?
దేవుడు మనసు చూస్తాడు, జీన్స్ చూడు.
మైసమ్మ దేవాలయం అంట.
ఓ, ఇక్కడి నుంచి ఎంట్రీ లేనట్టుంది చెరువుకి.
ఏ బాగుంది.
అదిగోండి కోచ్.
విండోస్ వేసుకో. ఇగో ఇక్కడ సుచి, Suchi right side.
విండోస్ వేయకపోతే లోపలికి వచ్చి కూర్చుంటది.
Mummy baby Suchi live.
ఇదిగో దాన్ని.
అయ్యి భలే ఉన్నాయి.
Aruna సరదా. Wait wait, so many babies are coming, wait.
hello. అయ్యో ఎన్నొచ్చి మొత్తం గ్యాంగ్ అంతటిని తీసుకొచ్చాయి.
అమ్మో ఏంట్రా బాబు. అరే అవి అని చూడరా, అరే బుల్లి బుల్లి చూడరా, అరే అన్ని వీడియో కోసం వస్తున్నట్టు అవి.
ఆ వీడియో కోసం వస్తున్నాయి.
రండి రండి.
ఆ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది పొట్టిది.
ఇది పోయింది అది పోయింది చూడు,
అయ్యో బుజ్జిది పాలు తాగుతుంది.
క్యూట్ అవి నీలాగానే బుజ్జి బుజ్జి చూడరా.
అవే పర్సనాలిటీలో ఉన్నాయి.
హలో,
మనలాగే కదా.
మేము కూడా మీ బ్యాచే, మమ్మల్ని కలుపుకోండి. దిగిపోయాము. భలే ఉంది అసలు వ్యూ అంతా,
ఏ ఆగండి, మళ్ళీ అది ఒకటే అవుతుంది.
చాలా అంటే చాలా బాగుంది. ముందు నేను చూపిస్తాను ఉండండి మీకు. చుట్టూ ఎంత బాగుందో అసలు. అక్కడ చూసారా ఏదో ఐలాండ్స్ లాగా భలే ఉన్నాయి.
కార్లు అలౌడ్ లేనట్టుంది, ఎందుకో క్లోజ్ చేసేసారు. ఇంక అందుకే బై వాక్ వెళ్తున్నాము. సూపర్, ఈ వాక్ కోసమే వచ్చాము. ఎర్లీ మార్నింగ్ ఇలా వాక్ చేసుకుంటూ సన్ రైజ్ చూడడానికి బయలుదేరాం.
ఇవాళ మా కోసం సన్ రైజ్ కూడా లేట్గా అయింది.
కాకపోతే సన్ రైజ్ లేదు.
ఇంకా సన్ రైజ్ అవ్వలేదు ఇక్కడ, ఇక్కడ అవ్వలేదు.
అవునా? ఓ, ఇంకా సన్ రైజ్ అవ్వలేదంట. ఏ
వెళ్తురు రైజ్ అయింది, సన్ రాలేదు.
ఎస్,
టైంకి అవుతుంది?
వెయిట్ చేద్దాం.
వెయిట్ చేద్దాం, అది అయినప్పుడు చూపిస్తాను మీకు. వ్యూ అయితే అద్దరిపోయింది కదా అసలు, చూడండి ఎంత బాగుందో. సూపర్ అంటే సూపర్ ఉంది అసలు.
ఇటురా ఇటురా, ఇంకా
ఏదో గుడి కూడా ఉన్నట్టుంది, కన్స్ట్రక్షన్ లో ఉన్నట్టుంది, మార్కండేయ గుడి అంట. చూద్దాం ఉన్నదో లేదో, క్లోజ్ ఉంది.
లోపల గర్భగుడి ఒక్కటి కట్టేసి మిగతా చెత్త చేసేసారు.
కన్స్ట్రక్షన్ అవుతుంటే
మొత్తం వినాయకులంతా ఇక్కడ వేసినట్టున్నారు. ఇలాంటి చూడడానికి చాలా బాధ అనిపిస్తుంది.
వాళ్ళు వేరే రైస్ కోసం చూస్తున్నారు లేదా?
వ్యూ భలే ఉంది అసలు.
మొబైల్లో తీన ఫొటోస్.
అదే అటు అటు అలా కార్ అక్కడ దాకా వెళ్ళింది బావ వాళ్ళది.
వినాయకుల్ని చూడండి, అబ్బా ఎంత పెద్ద వినాయకుడు, ఎంత బాగున్నారు అసలు. పాపం
అసలు పూర్తిగా నిమజ్జనం కూడా చేయలేదు దాన్ని పాపం.
ఒడ్డుకొచ్చేసి, అదే కదా, ఈ సైడ్ తీసేసి ఉంటారబ్బా, లేకపోతే ఒడ్డుకొచ్చేసేయో
అట్లా ఎట్లా వస్తాయి, అట్లా
అత్త అందరు వినాయకుడు బొమ్మలు నాకు
రావంటావా?
పడేయడమే క్రెయిన్లలో.
కనిపిస్తున్నాయి.
అవునా?
రే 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 ఏంట్రా ఇది ఇంత స్పీడ్గా వస్తుంది?
ఏం చేయలేదు
Hold on, hold on, hold on, hold on.
కాదు ఇది.
ఈ వినాయకుడు విగ్రహాలు చూస్తుంటేనే బాధ అనిపిస్తుంది అసలు. అంతగా పూజలు చేసుకొని ఇలా చూడాలంటే నిజంగా బాధ అనిపిస్తుంది. అబ్బా ఎంతమంది ఫోటోగ్రాఫర్లు,
అసలు చూడు, చుట్టూ ఫోటోగ్రాఫర్లే.
అదే
360 డిగ్రీస్ కవర్ అయిపోతుంది.
ఫొటోస్ కోసం కొట్టుకుంటున్నారు ఇద్దరు.
కాదు నాన్న, స్టోరేజ్ ఫుల్ ఉందిరా. అవే అసలే స్టోరేజ్ లేదంటే నువ్వు మళ్ళీ ఏం నింపుతున్నావు నాయన?
Yeah తీయండి గర్ల్స్.
తీస్తున్నాను.
అలా మెల్లిగా స్లోగా కొంచెం రైట్ టర్న్.
అక్కడ ఒకే ఒక కొంగ కనిపిస్తుంది, నల్లదోటి తెల్లదోటి. వీళ్ళు అప్పుడే ఆడేస్తున్నారు వాటర్లో దిగి. క్రిషో క్రిషికాని కానీ తీసుకొచ్చుంటే అసలు ఇంకా రచ్చుండేది, భలే ఎంజాయ్ చేసేవాళ్ళు.
గుడుగుడు ఆడుతున్నాయి అప్పుడే. ఎంత బాగుంది అసలు. అబ్బా, చెరువు లోపల నుంచి వెళ్ళాలేమో. ఇవి ఆల్మోస్ట్ ఇగో షూస్ లాంటివే.
మనం ఏదో వీలు అనుకున్నాం కదా.
ఇక్కడే చేద్దాం.
ఏ అక్కడ నీ డైపర్లు అన్నీ ఉన్నాయి కదా మనీ.
దీంట్లో నుంచి వస్తుంది, వాటర్ నుంచి. ఏ అంత పెద్దదేస్తే బౌన్స్ అవుద్ది, బంపులు దిగుతుందా?
బాబు అవ్వదు, వాడు అనేది తెచ్చాడు మరి.
ప్యాంట్ మొత్తం.
మరి నువ్వు ఎందుకు పరిగెడుతున్నావు?
ఓ
కార్లో పెట్టద్దు, కార్ అంతా ఖరాబ్ అవుతుంది. మీ అమ్మ కారు పసుపు పసుపు అయిందంటావు కదా, మా కార్ అంతా నీళ్ళు నీళ్ళు అవుతుంది.
అమ్మా ఇంకో ప్యాంట్ ఉందా?
లేదు, లోపల నిక్కర్ ఉందా లేదా?
ఉంటది కాదు ప్యాంట్
ఎంత బాగుందో అసలు ఇక్కడ ప్లేస్ అంతా
కదా.
చాలా చాలా బాగుంది.
ఓరిని అది ఎక్కడ మోస్తావు ఇప్పుడు?
అంత పెద్దది వేయకూడదు నాన్న.
చిచి చిచి బాలే గట్టిగా ఉంది అసలు.
అవ్యాన్ అంత పెద్దది వేయకూడదు నాన్న, చిన్న వేయాలి.
ఓరి నీకే
కెమెరా పక్కన పెట్టు, చూడు.
ఈ సైడ్ ప్రొఫైల్ చాలా
వీళ్ళిద్దరూ ఏదో అరుస్తున్నారు.
అంకుల్ చేపలు దొరికాయా?
ఇది ట్రాన్స్లేషన్
దొరికాయా? ఇక్కడికి పంపించండి.
ఎందుకు
ఏమైనా దొరికాయా?
పాములు వండుకొని తింటారా ఏంటి?
మేమేమైనా చైనా వాళ్ళం అనుకుంటున్నావా?
మీరు మమ్మల్ని చైనా వాళ్ళు అనుకుంటున్నారు అంకుల్.
చేపలు తీసుకురండి అంకుల్.
అరుణ ఆడుకుంటుంది.
అక్కడ బాగుందా?
ఇక్కడికి ఇక్కడ చేపలు వండుకొని తింటే భలే ఉంటాయి,
ఫ్రెష్.
ఫ్రెష్ గా పడదాము.
చేసుదా
ఎక్కడున్నావు?
ఘంటసాల
ఎక్కడున్నా?
విశ్వ అన్నయ్య గంట సేపు వదిలేయండి మాకు.
అందరు చేతులు ఎత్తండి.
అక్కడికంట.
ఆహా, ఇక్కడ ఇలా పట్టుకోండి అందరూ.
అదే అక్కడికి వచ్చింది అన్నారు.
ఇగో అందరూ చేతులు ఎత్తాలంట. సుచి చెప్తుంది ఏం చేయాలి, అందరూ చేతులు ఎత్తాలంట, అలా పోజులు ఇవ్వాలంట.
ఇలా ఎత్తండి అందరూ.
అరుణ ఫోటో తీసుకుందాం. ఏంటి ఇంత పొడుగునున్నావు?
ఓకే
అంగో
పొట్టి బుడంకాయ.
ఎవరా ఎవరా పుట్టి?
సిటీకి దగ్గరలోని ఇంత మంచి లొకేషన్ అసలు ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఫ్రెండ్స్తో వచ్చి ఇలా రీల్స్ అవి చేసుకోండి, అదిరిపోతుంది. బాగా ఎంజాయ్ చేసాం కదా,
సూపర్ గా అసలు ఫుల్. మధ్య మధ్యలో ఇలాంటి రిలాక్సేషన్స్ ఇవన్నీ ఉండాలి, నేచర్ కి క్లోజ్ గా.
అంతే.
ఎస్, అందులో ఇవాళ
ఎంత బాగుందో. రిటర్న్ వెళ్ళిపోతున్నాం లైన్గా,
చాలా బాధగా ఉంది.
ఇంటికి వెళ్ళి రొటీన్ స్టార్ట్. ఎవరి వంటగదుల్లో వాళ్ళు వెళ్ళిపోయి కుకింగ్ చేసుకోవడమే. కానీ చాలా ఆకలేస్తుంది అబ్బా, ఎక్కడైనా బ్రేక్ఫాస్ట్ చేద్దామా?
మన ప్రత్యూష ఒక పేరెంట్ కానికి వెళ్ళాలి.
ప్రత్యూష పేరెంట్ తర్వాత ఫస్ట్ మనం వెళ్ళి టిఫిన్ తిందాం పద.
టిఫిన్ తినాలి.
పడాలి పొట్టలో పద.
ఇగో మా కెమెరామెన్స్
టిఫిన్ తిందామబ్బా. రెండు సార్లు కాఫీయా?
ఆడదాకా పోయిన తర్వాత
టిఫినా?
ఆలియా అండ్ అవ్యాన్ మా కెమెరామెన్స్ అనమాట.
ఇవాళ మా కెమెరా
ఇంతవరకు మాకు రీల్స్ తీసిన వాళ్ళు వీలే. హలో, నా కెమెరామెన్ కింద వస్తావా?
హలో,
ఆలోచిస్తాను.
ఆలోచిస్తానంట.
రెమ్యూనరేషన్ ఎంత ఇస్తావు దాన్ని బట్టి నేను ఆలోచిస్తాను.
చాలా డిమాండ్ ఉన్న కెమెరా పర్సన్, ఎవరికైనా కావాలంటే కింద నాకు కమెంట్ చేసి చెప్పండి. తెలంగాణ అని రాసింది ఇక్కడ. ఇక్కడ ఫొటోస్ అవి దిగాము, చాలా బాగుంది. ఇంకా వెళ్ళిపోదామే. అయిపోయింది మన షామీర్పేట్ ట్రిప్. ఫస్ట్ టైం అయింది, ఇంకా ఉడిపికి వచ్చేసాము. వేడివేడి ఇడ్లీ దోశ ఆర్డర్ చేసుకున్నాం. ఎలా ఉంది? బాగుందా? బాగుందా? ఓకే. ఆకల్లో ఏదైనా బాగుంటది అంటావా?
ఇంకేమొస్తుంది మేడం? పూరియా? పూరి చెప్పలే అసలు ఎలా ఉంటుందని. ఇంకేం ఊతప్పం, రవ్వ దోశ.
కారపొడి ఇడ్లీ. ఈ అన్వేషణ నీ ఆశలో ఈ ఆలాపన, ఎడబాటు రేపిన విరహ వేదన, నరకయాతన, కాలమే దీపమై దారి చూపుమా.
Good good good, fantastic.
మా మా మాతో మాతో మాతో
మణి,
మాతోనా?
ఆ మణి మాతో వేసుకో.
మావయ్యది మొగల్తూరు, మా నాన్నది పాలకొల్లు, మావయ్యది మొగల్తూరు, మా నాన్నది పాలకొల్లు, మనువాడే ఈడు నాకు వచ్చిందంటూ మగవాళ్ళ మధ్యన తిరగద్దంటున్నాడు మావయ్య.
స్లోగా బిర్కరే.
మా నాన్న. నాన్న అని సన్న వెంటనే సుధా వాళ్ళ నాన్నగారు వచ్చి తీసుకెళ్లిపోయారు దాన్ని.
ముళ్ళేసాడులే, దానికి ముళ్ళు వేసుకోలేము.
వీళ్ళిద్దరు చూడండి ఇక్కడ కూడా చీరల సంత పెట్టుకున్నారు.
లేదు.
చీరలు అంటే ఎంత మాకు ఎమోషన్ అంటే, కానీ అన్ని కబోర్డుల్లోనే పెడతాము, నైటీలు వేసుకు తిరుగుతాం.
చిచి.
నైటీ ఒక ఎమోషన్, అది పెద్ద ఎమోషన్ అది.
నైటీ అనేది అసలు ఇంకా పెద్ద ఎమోషన్ అనమాట. చీరలు జస్ట్ కొనుక్కొని వాటిని చూసుకుంటాం అంటే నైటీలు వాడతాం.
అంతే
వింటున్నారా అంకుల్? ఇంకోసారి చెప్పమంటారా?
చీరలు జస్ట్ కొనుక్కొని వాటిని చూసుకుంటాం అంటే నైటీలు వాడతాం.
అంతే.